హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎవరికైతే రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేల రూపాయలు బ్యాంకు ఖాతాలకు జమ కాలేదో అటువంటి వాళ్ళందరికీ సంబంధించి మరొక అవకాశం అయితే కల్పించబోతున్నట్లు గుడ్ న్యూస్ అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. అయితే ఈ యొక్క ఐదు వేల రూపాయలు ఎవరి బ్యాంక్ అకౌంట్స్లోకి అయితే ఇంతవరకు జమ కాలేదో వాళ్ళందరూ కూడా తప్పకుండా అయితే వీడియోను ఎండ్ వరకు చూడండి. సో మీరు కనుక వీడియోను ఎండ్ వరకు కనుక చూడకపోయినట్లయితే మీరైతే నష్టపోతారనమాట. ఈ ఐదు వేల రూపాయలు మీకైతే రావు. సో ఎవరికైతే ఐదు వేల రూపాయలు బ్యాంక్ అకౌంట్స్కు జమ కాలేదో తప్పకుండా వీడియోను ఎండ్ వరకు చూడండి. నేను మీకు ఈ వీడియోలో ఏం చేస్తే ఈ ఐదు వేల రూపాయలు తిరిగి బ్యాంక్ అకౌంట్స్కి జమ అవుతుంది, సో ఏ అధికారి దగ్గరికి వెళ్ళాలి, ఓకేనా, ఏం ప్రాసెస్ చేయాలి, ఆ వివరాల గురించి అయితే క్లియర్గా చెప్తాను. దీంతో పాటుగా దీనికి సంబంధించినటువంటి పేమెంట్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి, ఆ వివరాల గురించి కూడా క్లియర్గా వన్ బై వన్ అయితే చెప్తాను. మీరందరూ ఎండ్ వరకు చూసేయండి. ఎండ్ వరకు చూసి ఈ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు గనుక యూజ్ఫుల్ అని అనిపించినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ చేసి పక్కనే సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకునేసండి. మీకు ఇన్ కేస్ ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టి అడగండి. మీరు కమెంట్ పెట్టేటప్పుడు పక్కనే హైప్ అనే బటన్ అయితే ఒకటి ఉంటుంది. హైప్ మీద క్లిక్ చేసి ఈ వీడియోకు హైప్ కూడా ఇవ్వండి. ఎటువంటి సమస్యకైనా సరే మీకు కమెంట్స్లో అడగండి, నేను వెంటనే రెస్పాండ్ అయితే అవుతాను. వీటన్నిటి మీద మరొక వీడియోలో కూడా ఇంకొంచెం క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. సో కాబట్టి ఫైనల్గా వచ్చేసి మీరు కమెంట్ పెట్టే దాన్ని బట్టి అయితే డిపెండ్ అయి ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి కనుక వచ్చేసినట్లయితే, ఎవరికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కింద ఇంకా ఐదు వేల రూపాయలు బ్యాంకు ఖాతాలకు జమ కాలేదో, ఓకేనా, అటువంటి వాళ్ళందరికీ సంబంధించి ప్రభుత్వము మరొక అవకాశం అయితే కల్పించబోతున్నట్లు తాజాగా అప్డేట్ అయితే రిలీజ్ చేసిందనమాట. అయితే ఈ యొక్క డబ్బులు మీకు పడాలి అంటే ఏం చేయాలి? సో తొలిత వచ్చేసి మీరైతే పేమెంట్ స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వెబ్సైట్ అయితే ఉంది కదా, ఈ వెబ్సైట్లోకి వచ్చేసి నో your status మీద క్లిక్ చేశాక ఆధార్ నెంబర్ ఎంటర్ చేసుకొని క్యాప్చా ఎంటర్ చేసుకొని సెర్చ్ అనే ఆప్షన్ మీద అయితే క్లిక్ చేశాక మీకు స్టేటస్ అయితే ఓపెన్ కావడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. సో వీళ్ళకైతే ఆల్రెడీ ఈ ఐదు వేల రూపాయలు బ్యాంక్ అకౌంట్లోకి అయితే జమ అయిపోయింది. ఓకేనా, ఇక్కడ క్లారిటీగా అయితే కనిపిస్తుంది అనమాట.
మీరు కూడా ఒకసారి అయితే ఈ విధంగా చెక్ చేసుకోండి. పేమెంట్ స్టేటస్ దగ్గర పేమెంట్ సక్సెస్ఫుల్ అయితే ఉంది, రిమార్క్స్ దగ్గర ఈకేవైసీ కంప్లీటెడ్ అయితే ఉంది, స్టేటస్ దగ్గర ఎలిజిబుల్ అయితే ఉంది. సో మీకు కూడా సేమ్ ఇదే విధంగా అయితే చూపించాలన్నమాట. స్టేటస్ దగ్గర ఎలిజిబుల్, రిమార్క్స్ దగ్గర ఈకేవైసీ కంప్లీటెడ్, పేమెంట్ స్టేటస్ దగ్గర పేమెంట్ సక్సెస్ఫుల్, ఈ విధంగా చూపిస్తే మీకు అమౌంట్ అనేటువంటిది పడిపోయినట్లు. లేదు స్టేటస్ దగ్గర ఇన్ఎలిజిబుల్ అని ఉండి రిమార్క్స్ దగ్గర in case eKYC not completed, దాని తర్వాత bank inactive, N P C I not link, so వివిధ రకాల రిమార్క్స్ చూపించినట్లయితే మీరు అప్పుడు ఏం చేయాలి, ఏం చేస్తే నగదు అనేటువంటిది బ్యాంక్ అకౌంట్స్కి జమ అవుతుందో ఆ విషయం గురించి అయితే మీకు ఇప్పుడు వన్ బై వన్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పబోయేటువంటి పాయింట్స్ను మీరు కనుక తోచా తప్పకుండా ఫాలో అయినట్లయితే మీకు ఈ యొక్క ఐదు వేల రూపాయలు ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే బ్యాంక్ అకౌంట్స్కి జమ అవడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక్కడైతే చూద్దాం మనం. పది సెంట్ల కన్నా ఎక్కువ భూమి కలిగి పట్టాదార్ ఆధార్ సీడింగ్ సమస్యల వలన కావచ్చు, అదేవిధంగా హౌస్ మ్యాపింగ్లో వివరాలు సరిగ్గా ఉన్నప్పటికీ, అన్నదాత సుఖీభవ అర్హతలు అన్నీ కలిగి ఉన్నప్పటికీ నగదు అనేటువంటిది క్రెడిట్ అవ్వనటువంటి వాళ్ళు లేదా అప్లికేషన్ పెండింగ్లో ఉన్నటువంటి వాళ్ళు వెంటనే వారి రైతు సేవా కేంద్రం వద్దకు వెళ్ళి అర్జీలు నమోదు చేసుకోవాలని ప్రభుత్వము తాజాగా అప్డేట్ అయితే రిలీజ్ చేసిందనమాట. ఓకేనా? సో మీకు ఇప్పటికి ఒక క్లారిటీ వచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పినటువంటి సమస్యలు ఎవరికైనా ఉండి మీకు కనుక అమౌంట్ అనేటువంటిది పడకపోయినట్లయితే అటువంటి వాళ్ళందరూ కూడా వెంటనే మీ యొక్క రైతు సేవా కేంద్రం దగ్గరికి వెళ్ళి అర్జీలు అయితే నమోదు చేసుకోండి. దీనికి మనకు ఆగస్టు ఇరవై ఐదో తారీఖు వరకు అయితే చివరి తేదీ అయితే ఇచ్చారనమాట. ఇంకొకసారి అయితే వాటిని అయితే చదువుతాను. సో పది సెంట్ల కన్నా ఎక్కువ భూమి కలిగి ఉన్న కలిగి లేదని అక్కడ మెన్షన్ చేసి మీకు అమౌంట్ అనేటువంటిది ఆగిపోయినట్లయితే, దాని తర్వాత వచ్చేసి పట్టాదార్ ఆధార్ సీడింగ్ సమస్యల వలన కావచ్చు, హౌస్ మ్యాపింగ్లో వివరాలు సరిగ్గా ఉన్నప్పటికీ, అన్నదాత సుఖీభవ అర్హతలు అన్నీ కలిగి ఉన్నప్పటికీ నగదు అనేటువంటిది క్రెడిట్ అవ్వలేదో ఎవరికైతే అటువంటి వాళ్ళందరూ కూడా అర్జీలు అయితే నమోదు చేసుకోవాలని ప్రభుత్వము క్లారిటీగా చెప్పిందనమాట. దాని తర్వాత పేమెంట్ ప్రాసెసింగ్లో ఉన్నటువంటి వారు అర్జీ నమోదు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదని చెప్పడం అయితే జరిగిందనమాట క్లియర్గా మనకి ఇక్కడ. సో ఎవరికైతే మీరు స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు అక్కడ పేమెంట్ ప్రాసెసింగ్ అని ఉన్నట్లయితే అటువంటి వాళ్ళకు సంబంధించి అర్జీలు పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఎవరు కూడా మీకు అమౌంట్ అనేటువంటిది నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి అయితే క్రెడిట్ అవ్వడం అయితే జరుగుతుందని చెప్పారనమాట.
దాని తర్వాత రైతు ఆధార్ బ్యాంకు ఖాతాకు లింకు, అదేవిధంగా రైతు ఈకేవైసీ అప్డేట్ తప్పనిసరి అయి ఉంటే అన్నదాత సుఖీభవ పథకం కింద నగదైతే క్రెడిట్ అవుతుందన్నమాట. మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అయితే ఉండాలి. అదేవిధంగా రైతు ఈకేవైసీ అప్డేట్ అనేటువంటిది తప్పనిసరిగా అయితే చేసుకో ఉండాలన్నమాట. అప్పుడే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేల రూపాయలు అయితే జమ అవుతుంది బ్యాంక్ అకౌంట్స్కు. రెవెన్యూ సంబంధించి భూమి వివరాలపై ఏవైనా సర్వే తప్పులు ఉంటే వెంటనే సంబంధిత రెవెన్యూ సిబ్బందిని కలిసి క్లియర్ చేసుకోవాల్సి అయితే ఉంటుందని, ఈ పని చేసిన తర్వాత మాత్రమే అర్జీ నమోదు చేసుకుంటే వారికి నగదు క్రెడిట్ అవ్వడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. ఇన్ కేస్ మీకు దీనికి సంబంధించి రెవెన్యూ సంబంధిత సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే, ఆ సమస్యలు ఉండి నగదు జమ కాలేదో సో అటువంటి వాళ్ళకు సంబంధించి ఫస్ట్ వచ్చేసి మీరు రెవెన్యూ సిబ్బందిని అయితే కలిసి వాటిని అయితే క్లియర్ చేసుకోవాలన్నమాట. అవి క్లియర్ చేసుకుంటేనే మీరు అర్జీ పెట్టుకున్న తర్వాత మీకు అమౌంట్ అనేటువంటిది అయితే పడుతుంది. అవి క్లియర్ చేసుకోకుంటే మీరు అర్జీ పెట్టుకోవడానికి అయితే సమస్య ఉండదండి, అర్జీ పెట్టుకోవడానికి కుదరదు. ఓకేనా? సో ఫైనల్గా వచ్చేసి మనకు ప్రభుత్వము మరొక అవకాశం అయితే కల్పించడం జరిగింది. ఈ యొక్క సమస్యలు ఉన్నటువంటి వాళ్ళందరికీ సంబంధించి అమౌంట్ అనేటువంటిది పడలేదు, అటువంటి వాళ్ళందరూ కూడా అర్జీలు పెట్టుకున్నట్లయితే ఈ నెల ఇరవై ఐదో తారీఖు లోపల మీకు తిరిగి అమౌంట్ అనేటువంటిది బ్యాంక్ ఖాతాలకైతే జమ చేస్తామని ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ అయితే రిలీజ్ చేసింది. ఈ ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. ఒకసారి అక్కడ కూడా మీరు ఇంకొంచెం క్లియర్గా అయితే చదువుకొని మీ ఎవరికైనా అర్థం కాకున్నట్లయితే. ఓకేనా? సో ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో అడగండి. సో ఫస్ట్ వచ్చేసి మీకు సమస్యలు ఉన్నాయా లేదా అని, రిమార్క్స్ ఉన్నాయా లేదా అని తెలుసుకోవాలనుకుంటే స్టేటస్ చెక్ చేసుకోవాలన్నమాట. స్టేటస్ చెక్ చేసుకుంటేనే మీకు ఏ సమస్య వల్ల అమౌంట్ పడలేదో తెలుస్తుంది. అప్పుడు ఆ సమస్యను బట్టి మీరు వెళ్ళి అర్జీ అయితే పెట్టుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పిన విధంగా స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. Thanks for watching this one.